సింహవాహనంపై కొలువై సేవలందుకునే కాత్యాయని మాత దర్శనం చతుర్విధ పురుషార్థాల ఫలకారకమంటాయి మన పురాణాలు. శరన్నవరాత్రుల్లో కాత్యాయనిగా శ్రీశైల భ్రమరాంబిక నాలుగు చేతులు వరద అభయ హస్తాలతో ఖడ్గం చేతపట్టుకుని సింహవాహనంపై దర్శనమిస్తుంది.
कात्यायन्यै नमः।
కాత్యాయని అంటే మహా తేజస్సు కలిగినది అని అర్థం. ధర్మార్థ కామమోక్షాలకు అధికారిణైన కాత్యాయని మహిషాసుర సంహారంలో దుర్గాదేవికి సహాయం చేసిందని స్కాంద పురాణం చెబుతోంది. ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవతగా ఆజ్ఞాచక్రాన్ని జాగృతపరిచి సాధకుడికి ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. అందుకే ఈ అమ్మవారిని ఆరాధిస్తే విద్యార్థులకు తెలివితేటలు పెరుగుతాయి. అవివాహితులు పూజిస్తే వివాహానికి ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. ఎరుపు రంగు పుష్పాలను సమర్పించడం వల్ల వివాహ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. అలాగే బియ్యంతో చేసిన వంటకాలను నైవేద్యంగా సమర్పించాలి. పూజ తర్వాత హారతి ఇవ్వాలి. ఓం హ్రీం నమః. చంద్రహాసోజ్వలంకార శార్దూల వరవాహన కాత్యాయనీ శుభం దద్యాత్దేవి దానవఘాతిని. ఓం దేవి కాత్యాయన్యై నమః. యా దేవి సర్వభూతేషు మాం కాత్యాయనీ రూపేణ సంస్థిత. ఈ మంత్ర పఠనం వల్ల కష్టాల నుంచి విముక్తి. పూర్వం కథ అనే మహర్షికి దేవీ ఉపాసన వల్ల ఒక కుమారుడు కలుగుతాడు. చిన్నతనం నుండి తండ్రి వద్ద భక్తిని అలవరుచుకున్న ఆ కాత్యాయనుడు అనే కథ కుమారుడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. దేవి భక్తుడు కావడం చేత దేవినే పుత్రికగా పొందదలచి గొప్ప తపస్సు చేస్తాడు. దేవి ప్రసన్నురాలై మహర్షికి పుత్రికగా జన్మిస్తుంది. కాత్యాయనుడికి పుత్రికగా జన్మించడం వల్ల ఆ తల్లి కాత్యాయనిగా పేరుగాంచింది. మన పురాణాల ప్రకారం కాత్యాయనీ దేవి రాక్షసుడైన మహిషాసురుణ్ణి సంహరించేందుకు భూలోకంలో అవతరించింది. ఇది శరన్నవరాత్రులలో కాత్యాయనీ దేవి వైభవం. మరో భక్తి రాగం ధర్మదీపంతో మళ్ళీ కలుద్దాం రేపటి పరమార్థంతో.